నాయకత్వం, ఐఎన్టీయూసీ నాయకత్వం, సంజీవారెడ్డి గారి నాయకత్వం. ఐఎన్టీయూసీని పటిష్టపరిచే భాగంలో భాగంలో భాగంగా సింగరేణిలో ఉన్నటువంటి మూడు రీజన్లుగా విభజించి ఒక్కొక్క రీజన్కు సెంట్రల్ ఉపాధ్యక్షులైనటువంటి మరి ధర్మపురి గారిని గోదావరిఖని రీజన్కు, కొత్తగూడెం రీజన్కు త్యాగరాజు గారిని, మరి అదేవిధంగా బెల్లంపల్లి రీజన్కు మరి నన్ను ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు మా నాయకులు సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైతే సింగరేణిలో పన్నెండు మంది ఎమ్మెల్యేలను గెలిపించడమే కాకుండా మరి సింగరేణిలో ఉన్నటువంటి పదకొండు డివిజన్లో ఆరు డివిజన్లలో ఐఎన్టీయూసీని మరి అత్యంత మెజార్టీతోని గెలిపించినందులకు సింగరేణి కార్మికులకు ఏ విధంగా మేలు చేయాలి, సింగరేణి కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయని ఒక పరిశీలన చేసి ఆ సమస్యలను తెలుసుకొని మరి సంస్థను ఏ విధంగా అభివృద్ధి చేయాలనే భాగంలో మరి ఐఎన్టీయూసీని పటిష్ట పటిష్టపరచాలనే ఉద్దేశంతో మరి మమ్మల్ని నియమించడం జరిగింది. మరి అదేవిధంగా మరి సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న మరి ఇబ్బంది పడుతున్నటువంటి సొంతింటి పథకం కానీ, మరి ఇన్కమ్ ట్యాక్స్ తోని మూడు నెలల జీతం కంపెనీకి మరి గవర్నమెంట్కి పోతుంటే ఆ మూడు నెలల జీతాన్ని ఏ విధంగా తగ్గించాలి, మరి పెర్క్స్ మీద ఐటీని ఏ విధంగా రద్దు చేయించాలి అనేది దాంతోనే మరి అంతేకాకుండా ఇంకా అనేకమైన సమస్యలను కొత్త బొగ్గు పనుల గనులను తీసుకురావడమే కాకుండా ఈ సింగరేణిలో ఈ రాష్ట్రంలో అసంఘటిత కార్మికులు గత పది సంవత్సరాలుగా మరి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి వారి సమస్యలను పరిష్కరించాలా, వాళ్ళ జీతాలు కూడా పెరగలేదని వీటన్నిటిని పటిష్టం చేయాలి, ఈ సమస్యలను సాధించాలంటే మరి ఐఎన్టీయూసీ యూనియన్ మరి బలంగా ఉండాలి. ఐఎన్టీయూసీ యూనియన్లో ఉన్నటువంటి మరి అన్ని కమిటీలు అన్ని ఏరియాలలో అన్ని డివిజన్లో ఉన్నటువంటి కమిటీలు కూడా పటిష్టంగా ఉండాలన్న ఒక సదుద్దేశంతో మరి ఐఎన్టీయూసీకి ఒక ఇన్ఛార్జ్లను నియమించడం జరిగింది. మరి జనక్ ప్రసాద్ గారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి జనక్ ప్రసాద్ గారు ఏదైతే మరి నిరంతరం కార్మిక వర్గం కోసం, కార్మిక హక్కుల కోసం, మరి ఈ రాష్ట్ర ప్రజల కోసం మరి ఏ విధంగా కృషి చేస్తుండో వారి కృషిలో భాగంగా వారి వెన్నంటి ఉంటూ వాడు వారి అడుగులో అడుగై మరి ఆయన వెంట నడుస్తూ ఈ సమస్యల పరిష్కారం కోసం ఎప్పుడు జనక్ ప్రసాద్ గారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన ఆయన వెంబడే ఉండి ఈ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని హామీ ఇవ్వడమే కాకుండా ఈరోజు మా మిత్రులు బ్రాంచ్ నాయకులు మరి భూమయ్య గారు, మరి అదేవిధంగా మరి సెంట్రల్ ఉపాధ్యక్ష కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మరి లచ్చన్న గారు, అదేవిధంగా చీఫ్ ఆర్గనైజర్ సెక్రటరీ నరేందర్ గారు, మన పెద్దన్న సత్యన్న గారు, మన మిత్రులందరూ కూడా ఈరోజు ఈ దీన్ని పురస్కరించుకొని నాకు సన్మానం చేసి నా మీద మరి గౌరవం ఉంచినందుకు వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఒక ధీటైన సంఘంగా జనక్ ప్రసాద్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ సింగరేణిలో కార్మికులకు ఒక దిక్కుసూచిలాగా, ఒక ఒక వెలుగు నీడలాగా ఐఎన్టీయూసీ ముందుకు తీసుకుపోయే విధంగా జనక్ ప్రసాద్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి ముందుకు వెళ్తామని మీ అందరి సహకారం దానికి ఇవ్వాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు.